రాష్ట్ర ముఖ్యమంత్రి, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిజీ ఏం మాట్లాడుతున్నాడు? మళ్ళీ మేమే గెలుస్తాం. ఎట్లా గెలుస్తారు? ఎట్లా గెలుస్తారు నాకు అర్థం కాదు. గడ భారత రాజ్యాంగం ఉంటుంది, అందుకు గడ భారత రాజ్యాంగం ఉంటుంది, టేబుల్ మీద భారత రాజ్యాంగం ఉంటుంది. మళ్ళీ మేమే గెలుస్తాం చెప్పారు కదా. ఏమని చెప్తున్నారు? 100 మంది ఎమ్మెల్యేలు, 15 ఎంపీ సీట్లు గెలుస్తాం, 100కు ఒక్క సీటు తగ్గదని ఖర్గేకు హామీ ఇస్తున్నా. అన్ని పథకాలకు ఇందిరమ్మ పేరు పెడుతున్నాం. వద్దంటే బట్టలు ఇప్పి కొడతాం, ఆమె గొప్పతనం చెప్తాం. ఇప్పటికే 60,000 ఉద్యోగాలు ఇచ్చినాం, రైతు భరోసా ఇచ్చి రైతులను రాజు చేసినాం. తెలంగాణలో రైతులు సంతోషంగా ఉన్నారు. మంచి పనులు చేసిన ప్రచారం చేసుకుంటలేం. సోషల్ మీడియాలో యుద్ధం ప్రకటించండి. కాంగ్రెస్ సభలో రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు, అన్ని హామీలు నెరవేరుస్తున్నాం. దీని మీద ప్రమాణం చేయన్న అన్న ఎనుముల రేవంత్ రెడ్డి గారు, అన్నయ్య దీని మీద ప్రమాణం చేయ, దీని మీద ప్రమాణం చేయి. నేను వార్తలన్నీ నిస్వార్థంగా చాలా స్పష్టంగా కూడా ఏ పార్టీకి సంబంధం లేకుండా స్పష్టంగా చెప్తున్నా. నువ్వు ప్రమాణం చేయి, నువ్వు చెప్పిందే ప్రమాణం చేయి, నేను ఎక్కువ చేయమంటలేను. ఇది నా భవిష్యత్తు, ఇది నా లక్ష్యం, ఇది నా ఆకాంక్ష, ఇదే నా జీవితం, ఇదే నా భారత రాజ్యాంగం, నా ప్రాణానికి నా నీడ ఇది. సో దీని మీద నువ్వు ప్రమాణం చేయి. ఏమని చెప్తున్నావు ఈడ? ఏమని చెప్తున్నావు? ఏంది? అన్ని పథకాలకు ఇందిరమ్మ పేరు పెడతావు. ఎట్లా పెడతావు? నువ్వు పెట్టు, మా చాకలి ఐలమ్మ పేరు పెట్టు, మా దొడ్డి కొమరయ్య పేరు పెట్టు, మా శ్రీకాంతాచారి పేరు పెట్టు, ఆనాడు పోరాటం చేసిన 1969 ఉద్యమకారుల పేరు పెట్టు, 2001 నుంచి 2014 వరకు పనిచేసిన వాళ్ళ పేరు పెట్టు. మేము శబాష్ అంటాం, సెల్యూట్ చేస్తాం, సూపర్ అంటాం. ఇందిరమ్మ పేరు ఎట్లా పెడతావు? గొప్పతనం ఏమని చెప్తావు? ఎమర్జెన్సీ టైం గుర్తులేదా? ఎమర్జెన్సీ టైంలో ఏం జరిగింది? 24వ తేదీ జూన్ 24 అనుకుంటా, బహుశా డేట్ అటు ఇటు అయితే కావచ్చు, కానీ 25వ తారీఖు ఏం జరిగింది గుర్తులేదా? ఏమని చెప్తారు గొప్ప? ఇప్పటికే ఏంది వద్దంటే బట్టలు ఇప్పి కొడతావా? ఇక ఇప్పు, అందరు బట్టలు ఇప్పుర్రి. మా ఏది ఎంపీ గారేమో మేము బట్టలు ఇప్పుతాం చూపెడతామంటారు, మీరేమో బట్టలు ఇప్పుర్రి. మీకు గిందుకే ప్రభుత్వం మేము ఇచ్చినాం కావచ్చు, గిందుకే మిమ్మల్ని అధికారంలో ఉంచాలనుకున్నాం కావచ్చు, గిందుకే మిమ్మల్ని పూర్తి స్థాయిలో కూడా ఏది ముఖ్యమంత్రి పదవిలో ఉంచినాం కావచ్చు. ఇందుకేనా అన్న ముఖ్యమంత్రి గారు గిందుకేనా మిమ్మల్ని ముఖ్యమంత్రి పదవిలో ఇచ్చిన? ఓ ఎంపీ ఏమో బట్టలు ఇప్పి చూపెడతా అంటాడు, మీరేమో బట్టలు ఇప్పి కొడతా అంటారు. ఇది ఎక్కడిదన్నా? మీరు మాట్లాడితే ఒక నీతి, మేము మాట్లాడితే ఒక నీతి, మా మీద కేసులు, మీ మీద మాత్రం ఏం కావద్దు. ఏమన్నంటే భారత రాజ్యాంగం ఏడుంది నా భారత రాజ్యాంగం? ఇల్లో ఉండే పేపర్లు పాపం ఇళ్ళకే పరిమితమైనవి. నిజంగా చెప్తున్నా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కనుక ఇప్పుడు పుట్టి ఉంటే నేను రాసిన రాజ్యాంగం రంజిత్ తప్ప ఏంది అంటే ఇంత దారుణంగా దీన్ని ఇట్లా చేస్తారు అనుకోలే అంటాడు. నేను చెప్తున్నా కదా, బట్టలు ఇప్పి కొడతా అన్న మీద ఎఫ్ఐఆర్ లేదు. ప్రజల కోసం పాటు పడితే మాత్రమే ఎఫ్ఐఆర్లు, ప్రజల కోసం నిల్చుంటే ఎఫ్ఐఆర్లు, ప్రజల పక్షాన నినాదిస్తే ఎఫ్ఐఆర్లు, ప్రజల కోసం మాట్లాడితే ఎఫ్ఐఆర్లు, ప్రజాక్షేత్రంలోకి వెళ్తే ఎఫ్ఐఆర్లు. ఇది ఎక్కడి రాజ్యాంగం? బట్టలు ఇప్పి కొడతా అని ఒకరు అంటారు, బట్టలు ఇప్పి చూపెడతా అని ఇంకొకరు అంటారు. ఇది ఎక్కడిది?
దీనికి ఏమన్నా ఉన్నదా? అంతం ఆరంభం అంతం ఏమన్నా ఉన్నదా? ఇదే భాషనా కంటిన్యూ? అరే ఇది ఎక్కడి భాష? ఎవరు చెప్పిర్రు మాకు? 60,000 ఉద్యోగాలు ఇచ్చినాం, 60,000 ఉద్యోగాలు ఇచ్చినావు కదా, ఏడాదికి లక్ష ఉద్యోగాలు ఇస్తారా? నీ మాటే పోని, ఏడాదికి 1,00,000 ఉద్యోగాలు ఇస్తాను. ఈ జాబ్ క్యాలెండర్ ఈ అయిపోతుంది కదా పంచాయతీ. ఎందుకు నిరుద్యోగులను గొర్రెలను బర్రెలను తీసుకుపోయినట్టు తీసుకుపోతురు? ఏ తల్లి కన్నా బిడ్డలు వాళ్ళు ఉద్యోగం కోసం వచ్చులు, చదువుకున్నారు, అగ్రంగా ఏంది పేద పిల్లలండి, అగ్రవర్ణ పేద బిడ్డలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి సంబంధించిన బిడ్డలు, అందరూ మన వాళ్ళే కదా, మన తెలంగాణ బిడ్డలే కదా. ఈ దాంట్లో పంచాయతీ ఏంది? ఇంకొకటి చూర్రి, మంచి పనులు చేసినా ప్రచారం చేసుకుంటున్నాం. ఎస్, మీరు మంచి పనులు చేసిళ్ళు, మస్తు చేసిళ్ళు. ఏం చేసిల్లో తెలుసా? ఫ్రీ బస్ ఇచ్చి ఆర్టీసీకి నష్టం వాటిల్లు. ఎస్, ఫ్రీ బస్సు అనేది మంచి పథకమే, మహిళలకు ఫ్రీ ఇచ్చేసిళ్ళు. దాంతోపాటు పురుషుల టికెట్ మీద ఎంత పెంచిళ్ళు? పండగ సీజన్లలో టికెట్లు ఎంత పెంచుతున్నారు? మగవాళ్లకు కూర్చోవడానికి సీట్లు ఎక్కన్నాయి? మరి జీతాలు ఎట్లా ఇస్తున్నారు? సరే ఫ్రీ ఇచ్చిరండి, RTC free, okay, salute, super అంట. మరి దానికి ఆదాయం ఎక్కడి నుంచి రావాలి? డ్రైవర్కు జీతం ఎక్కడి నుండి ఇస్తారు? కండక్టర్కు జీతం ఎక్కడ ఇస్తారు? బస్సుకు దాంట్లో డీజిల్ ఎట్లా పోస్తారు? దాని రిపేర్లు ఎట్లా వేస్తే డిపోకు సంబంధించి ఎట్లా జరుగుతాయో సమాధానం ఏమన్నా ఉన్నదా? లేదు. అయిపోయిందా? సోషల్ మీడియాలో యుద్ధం ప్రకటించండి. ఏం యుద్ధం? ఏది మూడో ప్రపంచ యుద్ధం వస్తుంది అదేనా? ఈ మధ్యకాలంలో నేను బాగా వింటున్నా, ఏంది ఒక్కొక్కరు ఏది జర్మనీకి సంబంధించిన భవిష్యవాణి చెప్పే వాళ్ళట, దాంతోపాటు కొన్ని సముద్రాలు ఇక ఏంది అంటే మూడో యుగాంతం రాబోతుంది అని కొన్ని ప్రచారాలు జరుగుతున్నాయి కాదా? దేని గురించి నాకు తెలియదు. దేని గురించి యుద్ధం ప్రకటించాలి అంటే ఇక్కడ ప్రజల మధ్య, ఇక్కడ మనస్తత్వాల మధ్య, ఇక్కడ ఆలోచనల మధ్య ఏం పంచాయతీ పెడదాం అనుకుంటారు? మీ రాజకీయాల కోసం, మీ స్వార్థాల కోసం మా ప్రజల మధ్య ఎలాంటి చిచ్చు రాజేయబోతున్నారు, ఎలాంటి ఇబ్బంది గురి చేయబోతున్నారు? What non sense. తెలంగాణలో ఏం జరుగుతుంది? What's going? ఇక్కడ జరుగుతున్న పరిస్థితులు కానీ ఇక్కడ జరుగుతున్న అన్నీ కూడా ఆలోచిస్తే భయమవుతుంది. నెక్స్ట్, ఇక అన్ని హామీలు నెరవేరుస్తా అన్నారు. ఏమన్నారు అంటే 9వ తారీఖు గిట్ల పోయి గట్ల తెచ్చుకో, ఓ అన్నా ఇంటున్నారు అన్న రైతన్నలు గిట్ల పోయి గట్ల తెచ్చుకో, రుణమాఫీ చేస్తా అన్నాడు. 100 రోజులలో 6 గ్యారంటీలు ఖతం చేస్తా అన్నారు. ఏమైపోయింది? ఏమైపోతుంది? అడుగుతారు, ఖచ్చితంగా అడుగుతారు. నా తెలంగాణ ప్రాంత బిడ్డలు అందరూ అడుగుతారు, అన్నీ అడుగుతారు, ప్రతి దాన్ని అడుగుతారు. ఇగో.